కాపునాడు అని పెట్టాడు, కానీ అతని ఉద్దేశం ఇదే. మేమంతా అప్పటి నుంచి పనిచేసాం అతనితోటి. ఆల్మోస్ట్ కాపునాడు అన్నది స్టార్ట్ అయిన 1982వ సంవత్సరం మీటింగ్ నుంచి ఆయన చచ్చిపోయే వరకు నాతో ఆల్మోస్ట్ ఎవ్రీ వీక్ మాట్లాడాడు. అంత ముందైతే రోజు కలిసి ఉండేవాళ్ళం. నేను, జక్కంపూడి రామ్మోహన్ రావు చాలాసార్లు వంగవీటి రంగా దగ్గరికి వచ్చాం కలిసి. అతను ఏంటంటే మూమెంటు ఆల్టర్నేటివ్ తయారవ్వాలి, థర్డ్ ఆల్టర్నేటివ్, పవర్లోకి రావాలని కాదు, ఒక థర్డ్ ఆల్టర్నేటివ్ అనేది కనుక తయారవ్వకపోతే చెక్ చేసేవాడు ఉన్నాడు. పూర్వం కమ్యూనిస్టులు ఉండేవారు, వాళ్ళు ఏదో ఒకటి గొడవ చేసేవారు, అసెంబ్లీలో అడిగేవారు, నిలబెట్టేవారు, అధికార పార్టీని నిలబెట్టేవారు. ఇప్పుడు ఏం జరగట్లే అసలు. రెండే పార్టీలు ఉంటాయి, రెండు పార్టీలు కొట్టు చూస్తుంటాయి, ఇటే వాళ్ళు అటు వస్తారు, అటే వాళ్ళు ఇటు వస్తారు. ఆ సిస్టమ్ మారాలంటే మిగతా వాళ్ళలో అవేకనింగ్ రావాలి. అంత కొట్టుకో రంగా, వంగవీటి రంగా చచ్చిపోయినప్పుడు మాత్రం ఈ vijayawadaలో జరిగింది. మరి రాజమండ్రి లాంటి చోట కూడా చిన్న చిన్న అల్లర్లు జరిగాయి. vijayawadaలో అయితే మర్డర్స్ లెవెల్లోకి వెళ్ళి చంపుకునే పరిస్థితి వచ్చింది. అయితే ఆ వేళ ఉన్నటువంటి టెన్షను, ఆ బిల్డప్ అవుతూ వస్తున్నటువంటి టెన్షను, అనేక సంవత్సరాలుగా బిల్డప్ అవుతూ వచ్చినటువంటి టెన్షన్ ఫలితం అనుకుంటా. అది నిజంగా కమ్మవారి మీద ద్వేషం అని నేను అనుకోను. ఎప్పటి నుంచో ఉన్నటువంటి టెన్షన్ ఏదైతే ఉందో ఆ టెన్షన్ ఫలితంగా ఆ రోజున వైలెన్స్ జరిగింది. ఆ వైలెన్స్ని మనం అందరం కూడా ఖచ్చితంగా ఖండించాలి. ఆ రోజున ఖండించాం. అటువంటిది ఇంకా జరగకుండా ఉండాలంటే అసలు ప్రజాస్వామ్యంలో అలాంటివి జరగకూడదు. ఎందుకంటే ఓటు అనేది ఉన్నప్పుడు ఆ ఓటుతో ఎవరికైనా బుద్ధి చెప్పగలిగిన అవకాశం ఉన్నప్పుడు ఆ ఓటుని సద్వినియోగం చేసుకోకుండా 2000కి అమ్మేసుకుంటుంటే, 1000కి అమ్మేసుకుంటుంటే ఎవరు ఆపాలి? మనం అందరం ఆపాలి. మనం ఎప్పుడైనా ఆపుతున్నామా? ఎప్పుడు ఆపట్లే. మన ఇంట్లో పని మనిషి చెప్తుందా, ఏమంటే తెలుగుదేశం వాళ్ళు వచ్చి 1000 రూపాయలు ఇచ్చారని. ఏ మరి నీకు YSRCP వాళ్ళు ఇవ్వలేదా? ఇవ్వలేదు, వెళ్ళి తెచ్చుకో, సత్యనారాయణ ఇంటి దగ్గర ఇస్తున్నారు, వెళ్ళి తెచ్చుకో. మనమే చెప్తాం, తెచ్చుకుని ఎవరో ఒకరికి ఓటేమి పలానా వాళ్ళకి ఎవరో ఒకరికి తీసుకో, 2000 పోగొట్టుకోకు వెళ్ళు అని. ఈ మధ్య కొత్తగా వింటున్నాను, ఫ్లాట్స్లో మొత్తం అంతా కలిపి అసోసియేషన్ ఉంటుంది. అసోసియేషన్ మీటింగ్ పెట్టుకుని మా ఫ్లాట్లో లిఫ్ట్కి 3 లక్షల రూపాయలు 6 లక్షల రూపాయలు అవుతుంది, క్యాండిడేట్కి కబురెట్టండి. ఒక క్యాండిడేట్ లిఫ్ట్ ఇవ్వాలి, ఒక క్యాండిడేట్ ఏమో వాటర్ను ఇన్వర్టర్ పెట్టడానికి, జనరేటర్ పెట్టడానికి ఒక క్యాండిడేట్ ఇవ్వాలి. ఇద్దరు క్యాండిడేట్ల దగ్గర తీసుకుని ఇద్దరికి ఆ ఫ్లాట్లో లిఫ్ట్ ఉంటుంది, జనరేటర్ ఉంటుంది. ప్రతి ఎలక్షన్కి ఇలా కొత్త లిఫ్ట్ కావాలి, కొత్త జనరేటర్ కావాలి, అందరూ పనిచేసుకుంటుంటారు. ఇదేంటి అందరూ చదువుకున్న వాళ్ళు, బాగా ఉన్న వాళ్ళు, వైట్ కాలర్డ్. ఏంటంటే అమౌంట్ చూసిన తర్వాత మా ఇంట్లో 4 ఓట్లు ఉన్నాయి, 4 ఓట్లు అనేటప్పుడు రెండు పార్టీలు కలిపి 10,000 12,000 వస్తుంది, ఎందుకు పోగొట్టుకోవాలి, ఎలాగా వాళ్ళు ఎలాగా సంపాదించుకోవడానికే కదా అని చెప్పేటువంటి ఒక యాటిట్యూడ్ వచ్చేస్తుంది. దాన్ని చేంజ్ చేయడానికి చదువుకున్నవాడు ప్రయత్నిస్తే ఖచ్చితంగా చేంజ్ వస్తుంది. ఓడిపోయిన వాడికి ఓడించడానికే ఓటేయండి ఒకసారి చెప్పండి. అది ఎవడైనా పార్టీ వాడు వచ్చి నేను ఓడిపోవడానికే నాకు ఓటేయండి, నేను నెగ్గను, కానీ 10% ఓట్లు నాకు కానీ వచ్చాయా చాలు, ఒక్క ఎమ్మెల్యే కూడా రాక్కలా, చూపిస్తాను అసలు గవర్నమెంట్ ఎలా నడుపుతుందో. లేకపోతే ఎవడుకుంటుంది ఇంట్రెస్ట్? అందరూ అధికారంలోకి రావడానికే, అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారం రాలేదురా అని డిప్రెషను, రాలేకపోతే. ఈవేళ నేను చిరంజీవి గారు పార్టీ పెడితే ఈ స్టేట్లో 16% ఓట్లు వచ్చాయండి.
నేను వెంటనే చిరంజీవి గారికి నాకు ఉన్న స్వల్ప పరిచయంలో నేను కాంగ్రెస్ వాడిని అయ్యి ఉండి అసెంబ్లీ జరుగుతుంటే ఆయన రూమ్కి వెళ్ళి నేను కంగ్రాచులేట్ చేశాను. ఆయనేమో ఇదేంటిది ఓడిపోతే అతను వచ్చి కంగ్రాచులేట్ చేస్తున్నాడు అనుకున్నాడు. ఓడిపోవటం కాదు, 1991 నుంచి నువ్వు పార్టీ పెట్టిన 2009 వరకు దేశం మొత్తం మీద ఏ పార్టీకి కూడా 3% మించి రాలా. అంటే ఆయన ఆశ్చర్యపోయి ఇది ఎవరు చెప్పలేదని నాకు అన్నాడు. నేను చెప్తున్నాను కదా, మీ వాళ్ళని అడగండి, మాకు తెలుసండి అన్నారు. పక్కన ఉన్న ఎమ్మెల్యేలు వాళ్ళు ఉంటారు కదా, చెప్పండి అంటే మరి మాకు చెప్పలేదే ఎప్పుడు అని ఆయన కూడా నవ్వేశాడు. మీది హయ్యెస్ట్ వచ్చింది, పార్టీ జాగ్రత్త కాపాడుకోండి అని. తర్వాత ఆయన కాంగ్రెస్లో విలీనం చేస్తున్నప్పుడు నేను కాంగ్రెస్ వాడిని అయ్యుండి కూడా చెప్పాను ఆయనకి, మీరు బయట నుంచి సపోర్ట్ ఇవ్వండి, విలీనం చేయొద్దు అని చెప్పాను. లేదండి అంతా అయిపోయింది ఆల్రెడీ, మాట్లాడేశారు, ఎప్పటి నుంచో జరుగుతుంది. జరుగుతున్న సంగతి నాకు తెలుసు, రాజశేఖర రెడ్డి గారి టైంలోనే ప్రపోజల్ వచ్చింది. నేను అందుకే చెప్తాను, అధికారం కోసమే రాజకీయం అనుకుంటే చాలా కష్టమైపోతుంది, మనం చాలా అన్యాయం చేస్తున్నాం రాజకీయంగా. రెడ్లే ఉండనివ్వండి, కమ్మవారే ఉండనివ్వండి, వాళ్ళ పరిపాలన అనుభవం ఉంది, వాళ్ళ పరిపాలన వల్ల తప్పేం లేదు. చెక్ లేదు ఈవేళ. చెక్ ఉందా అసలు చెప్పండి? ఇందాక మండలి వారు చెప్పారు, ఏం చెప్పారు? అసలు ఆర్థిక బిల్లు మీద అసెంబ్లీలో ప్రసక్తే ఉండదు. మీకు ఇంకా అసెంబ్లీ అలా ఉంది. పార్లమెంట్లో గిలిటెన్ అంటారు. గిలిటెన్ అంటే ఏంటంటే పూర్వం మరణశిక్ష విధించడానికి ఒక కత్తి ఏదో పెట్టి కొట్టేవారు అనమాట. అంటే పేక పేక అయిపోతుంది, మొండె మొండెం అయిపోతుంది. గిలెటిన్ ఇష్యూ చేస్తారు. అంటే అర్థం ఏంటంటే ఆ సెషన్లో జరగవలసినటువంటి 40 బిల్లులు ఉన్నాయి, 40 బిల్లు ఆఖరిన పట్మని కొడతారనమాట. అయిపోయింది, పేక తెగిపోయింది, ఓటింగ్ లేదు, చర్చ లేదు, ఏమీ లేదు. మేము కూడా ఎంపీలు, ఎందుకంటే అక్కడ చర్చ ఎలాగే జరగదు, దెబ్బలాటే, రోజు వెళ్ళలోకి వెళ్ళిపోవటం, గొడవ గొడవ చేసేయటం. ఈ పరిస్థితిలో రాజకీయాలు ఉన్నప్పుడు ఈ రాజకీయాలు ఇలా ఉండటానికి కారణం ఇక్కడ కూర్చున్న మనమే అని నేను గ్యారంటీగా నమ్ముతాను. ఎందుకంటే మనం ఏం పోస్టులు చేయి ఉండకపోవచ్చు, మనలో మాలాంటి వాళ్ళు ఏదైనా పోస్ట్ చేసినా పెద్ద ఏమి బ్రాండ్ వేసే అంత పోస్టులు ఏం చేయలేదు మేము. ఎందుకు మనమే అని అంటున్నానంటే మన బాధ్యత మనం నిర్వర్తించట్లేదు. మనం డెఫినెట్గా ప్రివిలేజ్డ్ క్లాస్. ఈ ప్రపంచం మొత్తం మీద 8% ఎవరంటే అంబానీ, ఆదానీ, మనం, బిల్ గేట్స్, మనం అందరం ఆ 8%లోకి వస్తాం. ఇంట్లో ఫ్రిడ్జ్ దగ్గర ఉండి ఫ్రిడ్జ్లో ఫుడ్ ఉన్నా, డిగ్రీ వరకు చదువుకునేటువంటి స్థాయి ఉన్నా, బ్యాంక్లో అకౌంట్ ఉండి అందులో బ్యాలెన్స్ ఉన్నా, నీ మాతృభాష కాకుండా ఇంకొక భాష ఏదైనా తెలుసున్నా, ఇలా 8 పారామీటర్స్ ఇచ్చారు. ఈ 8 పారామీటర్స్ దాటిన వాడు ఎవడన్నా సరే రిచ్ 8%లోకి వచ్చేస్తాం. ప్రపంచం మొత్తం మీద ఉన్న 8% రిచెస్ట్ క్లాసులో వాళ్ళం మనం. మన అందరం తెలుగు కాకుండా ఇంకో లాంగ్వేజ్ మాట్లాడగలం. మన అందరికీ ఇంట్లో ఫుడ్ బాధ లేదు, జబ్బు వస్తే జ్వరం డైరెక్ట్ డాక్టర్ సరిగ్గా డబ్బులు ఉన్నాయో లేవు అన్న బాధ లేదు, కారో స్కూటరో ఉంది, బ్యాంకులో బ్యాలెన్స్ ఉంది. ఏనాడు కూడా మనం ఎటుపోతోంది అన్న దాని మీద దృష్టి పెట్టట్లే. ఎందుకంటే ఏదో నడుస్తుంది, బాగానే ఉంది, నడవని, ఏమైంది నడవని, ఏమైంది ఇప్పుడు, ఏమైందిరా మనకేమొచ్చింది, కష్టం ఏమొచ్చింది అని. కష్టం కాదు, ఇది పార్టిసిపేషను. రూలింగ్ అంటే అర్థం ఏంటండి? రూలింగ్ అంటే అధికారంలోకి వచ్చిన వాడు మొత్తం తినేయడమే.
మీకు వెటకారం కింద ఉండొచ్చు, ఇదేంటి వీడు వెటకారం ఆడుతున్నాడని. పాండవులు ఏమడిగారు కౌరవుల్ని? 5 ఊళ్ళు ఇవ్వండి అన్నాడు. ఎవడన్నా 5 ఎకరాల పొలం ఇవ్వండి అంటాడు, లేకపోతే బజార్లో షాప్ కట్టుకుని వ్యాపారం బతుకుతానంటాడు. 5 ఊళ్ళు ఇవ్వండి బతికేస్తామన్నారు. అంటే ప్రజల మీద బతికేయడం, ప్రజల మీద బతికేయడం అనేదే పాలన. డెమోక్రసీకి దానికి ఉన్న తేడా ఏంటంటే, డెమోక్రసీ ప్రజల మీద బతికేయడానికి ప్రజలే పరిపాలించాలి, జనమే డిసైడ్ చేయాలి ఏం కావాలి మనకని. దానికోసమని డెమోక్రసీ అని పెట్టారు. దాన్ని ఈవేళ ఏ లెవెల్కి తీసుకొచ్చామంటే మంత్రులకి ఏం జరుగుతుందో తెలియదు, ఎమ్మెల్యేలకి ఏం జరుగుతుందో తెలియదు, ఆఖరికి ఒక్కోసారి ముఖ్యమంత్రికి కూడా ఏం జరుగుతుందో తెలియదు. ఎందుకంటే జరిపించేవాడు ఎవడో జరిపిస్తూ ఉంటాడు, ఏదో అయిపోతూ ఉంటుంది. ఎక్కడ no participation, no debate, no discussion. పోనీ ఎవరైనా చదువుకోని వాళ్ళందరూ అక్కడికి వెళ్తున్నారా అంటే అందరూ గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్, పెద్ద పెద్ద వాళ్ళందరూ ఎమ్మెల్యేలు అవుతున్నారు, ఎంపీలు అవుతున్నారు. బయటకు వచ్చి మీడియాలో బ్రహ్మాండంగా మాట్లాడతారు. అసెంబ్లీలో ఎప్పుడు అసలు మాట్లాడే అవకాశమే రాదు. ఎందుకంటే వెంటనే గొడవ స్టార్ట్ అయిపోతుంది, పర్సనల్ గొడవలు. ఇష్యూ మీద గొడవ అసలు ఉండదు. ఇష్యూని ఎవడో పట్టించుకోవట్లేదు, ఎందుకంటే ఏదో జరుగుతుంది, జరగని బాగానే ఉంది కదా. చంద్రుడి మీద కూడా వెళ్ళిపోయాడు, చంద్రుడి మీద వెళ్ళి ఏదైనా నడుపుతున్నారు. ఇంకేం కావాలి? ఇప్పుడు నిన్నే చూశాను, నిన్న ఇవాళ వచ్చింది, అమెరికా అధ్యక్ష పదవికి మనవాడు ఎవడో ఇండియన్ వెళ్ళి పోటీ పడుతున్నట్ట. లండన్కి ఆల్రెడీ ఒకటి అయిపోయాడు. గూగుల్లో మనవాడే, మైక్రోసాఫ్ట్ మనవాడే. మనవాడో లిస్ట్ పంపాడు వాట్సాప్లో. వరల్డ్ వైడ్గా ఉన్నటువంటి 25 ఆర్గనైజేషన్స్లో 15 ఆర్గనైజేషన్స్కి ఇండియన్సే హెడ్లు. అవన్నీ చదువుకుని హ్యాపీ, ఇంకేముంది, బ్రహ్మాండంగా ఉన్నారు. అందుకే బయటికి పోతున్నారు అందరూ. ఇక్కడ వాడు ఆ శశి సునక్క, ఋషి సునక్క ఉన్నాడు. ఋషి సునక్కను వచ్చి ఇక్కడ ఎక్కడైనా ఒక వార్డు మెంబర్గా నెగ్గమనండి, వార్డు మెంబర్గా చూపిద్దాం అసలు రాజకీయం అంటే ఏంటో. వచ్చి రా నువ్వు ఒక వార్డు మెంబర్ నెగ్గని. వాడు ఏంటంటే అక్కడ అందరూ చదువుకున్నాళ్ళు కాబట్టి వాడికి మెజార్టీ లేకపోయినా తీసుకెళ్లి ప్రధానమంత్రిని చేశారు. అక్కడున్న క్రైసిస్లో వీడు తప్ప ఇంకెవడు చేయలేడురా అని చెప్పి వాడిని తీసుకెళ్లి వాడికి మెజార్టీ లేకపోయినా ఉన్న ప్రధానమంత్రి రాజీనామా చేసి వాడిని పిలిచిపెట్టింది. నాకు అది చూడగానే ఒకటే ఆనందం ఏంటంటే, చరిత్రలో చదువుతుంటే మనం అట్లీ గారని అప్పుడు బ్రిటన్ ప్రధాని, భారతదేశానికి స్వాతంత్రం ఇచ్చేస్తామని చెప్పాట. చర్చిల్ అనేవాడు ప్రతిపక్ష నాయకుడు, అంతకుముందు ప్రధానమంత్రి చేసినవాడు. చర్చిల్ అన్నట్టు వెంటనే ఆ ఫైల్ అలా కొట్టి India will go to dogs అని లేచి వెళ్ళిపోయాట. అంటే ఆయనకి ఏమాత్రం ఇష్టం లేదు ఇవ్వటం. నాకు ఈ శశి సునాక్ అనేవాడు ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ బ్రిటన్ అయ్యాడు అనగానే నాకు చర్చిల్ మాట జ్ఞాపకం వచ్చింది. India will go to dogs అన్నాడు. ఆ ఇండియన్నే వెళ్ళి వాళ్ళకి ప్రధానమంత్రి అయ్యాడు. ఇంకా విచిత్రం ఏంటంటే అతని పేరు సునక్. వాడు డాగ్స్ అన్నాడు, సునక్ అనే పేరు గలవాడే వెళ్ళి ఆ దేశానికే ప్రధానమంత్రి. అది కూడా ఏంటి, తెచ్చి పెట్టుకున్నారు, నువ్వైతే కాపాడగలవేమో అని. ఉంది మనకేమి, మన కుర్రాళ్ళు కానీ మన నెక్స్ట్ జనరేషన్ ఆ పై జనరేషన్ వాళ్ళకి కానీ తెలివితేటల్లో ఏం తక్కువ లేదు. ప్రపంచం అంతా రూల్ చేస్తున్నారు. ప్రపంచంలో ఈవేళ ఇండియన్స్ పార్టిసిపేషన్ లేని దేశమే లేదు. ఇదే ఈ సాఫ్ట్వేర్ రెవల్యూషన్ ముందు ఇండియా అంటే బ్రెజిల్, మెక్సికో, రెడ్ ఇండియన్స్ అది అనుకునేవారు. ఈవేళ ఇండియా అనేది వరల్డ్ ఫేమస్ అయింది ఏ నాయకుడి వల్ల కాదు, మన కుర్రాళ్ళు వెళ్ళి వీళ్ళు చేసే హార్డ్ వర్క్. సాఫ్ట్వేర్ అనగానే ఇండియన్ జ్ఞాపకం వస్తాడు, ఇండియన్లో మళ్ళీ సౌత్ ఇండియన్ జ్ఞాపకం వస్తున్నాడు. ఎందుకంటే మనకి ఇక్కడ ఇంగ్లీష్ చదువుకున్న వాళ్ళు ఎక్కువ కాబట్టి.
ఏమైనా చేయగలిగినటువంటి సత్తా ఉన్న మనుషులు ఎంతోమంది ఉండి కూడా మనకి ఏమీ చేయలేకపోవడానికి కారణం ఏంటంటే మనకి ఏమీ చేయటం ఇష్టం లేక. మాట్లాడితే ఎవరితో కోపం వస్తుందో, మాట్లాడితే ఎవరితో గొడవ వస్తుందో, ఎందుకు వచ్చింది పోనీ ఆ పద్ధతిలోంచి కనుక చదువుకున్న వాళ్ళు బయటకు వస్తే, ఈవేళ ఇది వచ్చింది, ఏది సోషల్ మీడియా, ఎవడు మాట్లాడినా సరే పెట్టచ్చు. ఇంత పూర్వం అయితే ఎవడొస్తాడని నా మాట ఎవడంటాడండి అని, ఈవేళ ఎవడి మాట వాడే పెట్టడం ఒకటి బాగుంటే తెగ చూసేస్తున్నారు జనం. నేను కొంతమంది చూస్తుంటాను, వాళ్ళ పేర్లు ఉండవు, ఎలా తెలుసుకోవాలో పేర్లు తెలియదు, బ్రహ్మాండంగా మాట్లాడేస్తుంటారు. వీడి పేరు ఏంటండి బాబు, ఈ కుర్రాడు ఎవడు, ఎక్కడి నుంచి పెట్టాడు అంటే పేరు దొరకదు. ఎంతోమంది నేను నా వరకు నేను అమ్మడా ఆంజనేయులు గారు వచ్చి ఎప్పుడు రాజమండ్రిలోనే పెడతాడట ప్రెస్ మీట్, ఇక్కడ వచ్చి పెట్టన్నాడు. అది నేను వచ్చి vijayawadaలో ప్రెస్ మీట్ పిలిస్తే ఎవడొస్తాడండి? తర్వాత ఎవడు పిలుస్తాడు అసలు ప్రెస్ మీట్? నేను ఏ పార్టీలో లేను, ఏదైనా పార్టీ ఉంటే మా పార్టీ వాళ్ళని అడగచ్చు, రే ప్రెస్ మీట్ పిలవండి రా అని. ఎవడు పిలుస్తాడు అంటే ఆయన అన్నాడు నేను పిలుస్తాను రా అన్నాడు. మీరు ఎలా పిలుస్తారంటే ప్రెస్ మీట్ కాదు మీట్ the press అన్నాడు. పేరు వెనక్కి తిప్పాడు. మీట్ the press అంటే ప్రెస్ వాళ్ళే పిలుస్తారనమాట. ప్రెస్ వాళ్ళే పిలుస్తారంటే నేను అన్నాను ఎవడొస్తాడు సార్, కాంట్రవర్షియల్ నేను, నాకు అందుకని ఒక సెక్షన్ అంతా రారు అని. లేదు, అందరూ వచ్చారు. ఎవరెవరైతే నన్ను విపరీతంగా యజమాన్యం ద్వేషిస్తుందో ఆ యాజమాన్యం ద్వేషించేటువంటి వాళ్ళు వచ్చి ముందు నిలబడ్డారు. ఇక్కడ మొట్టమొదటి గొట్టం పెట్టారు, ఇదిగో మా దాంట్లో కావాలని అని. ఎందుకంటే పాత్రికేయ వృత్తిలోకి రావటం కూడా ఈ వృత్తిలోకి రాజకీయంలోకి వచ్చినట్టే ప్యాషన్ తోటే వస్తారు. అదొక ఇంట్రెస్ట్. అది పెద్ద పెద్ద వాళ్ళని కలవటం, పెద్ద పెద్ద రాజ్యాలు నడుపుతున్న వాళ్ళందరూ కూడా మా కంట్రోల్లో ఉంటారు అనేటువంటి ఒక ఫీలింగ్, ఆ ఫీలింగ్తో వచ్చినటువంటి వాళ్ళు అన్ని రంగాల్లో కూడా ఈవేళ కరెక్ట్ పొజిషన్ ఉంది. ఈ బుక్ వచ్చిన తర్వాత దీంతో ఇది కొమ్మినేని శ్రీనివాసరావు బుక్కే అయితే ఆ బుక్ ఇంత పాపులర్ అవ్వలా, చిన్న బుక్, ఇది చాలా బాగా చేశారు ఈ బుక్. ఈ బుక్ వచ్చిన తర్వాత ఇది డెఫినెట్గా మారుస్తుంది. ఎందుకంటే క్యాలిక్యులేషన్ లెక్క ఎలా ఉంది అన్నది తెలుస్తుంది, మనం ఏంటి ఏ పొజిషన్లో ఉన్నాం అన్నది తెలుస్తుంది, ఎందుకు మనం ఈ పొజిషన్లో ఉండాలి అన్న ఆలోచన ఒకటి రావాలి. ఆ వచ్చిన రోజున డెఫినెట్గా ఈ బుక్ పర్పస్ సర్వ్ అవుతుంది. నేను బుక్ ఆల్రెడీ రాశాను దీని మీదే, దాంట్లో చాలా విషయాలు ఇందులో ఇచ్చేశాను, అందుకని ఇప్పుడు అంతా ఎడిట్ చేసుకోవాలి నేను. అది ఆల్రెడీ ఎమెస్కో విజయ్ కుమార్ గారికి ఇస్తే ఆయన అక్కడ చంద్రశేఖర్ రెడ్డి గారని ఒక బాగా చదువుకున్న ఆయన, రిటైర్డ్ ప్రొఫెసర్ ఉన్నారు, ఆయన ఎడిట్ చేస్తారు. ఆయనకి ఇచ్చాను, ఆయన ఎడిట్ చేసి ఆల్రెడీ తయారు చేసి బాగుంటుంది బుక్ వేద్దామన్నారు. ఈ లోపల ఇది వచ్చింది ఈ బుక్. ఈ బుక్ నాకు పంపారు ఆయన. పంపితే నేను చదివి వెంటనే విజయ్ కుమార్ గారికి ఫోన్ చేసి చెప్పాను, అండ్ ఈ బుక్లో మనం రాద్దాం అనుకున్న దాంట్లో సగం వచ్చేసింది, ఇక మిగతా సగం ఏం పెట్టాలో చూసుకుని అది వేరే బుక్ కింద రిలీజ్ చేద్దాం, అందుకని అది ఈ బుక్ పంపిస్తానని చెప్పాను. మీరు ఒకసారి పంపించండి, ఎమెస్కో విజయ్ కుమార్ హైదరాబాద్ దోమలు కూడా ఒకసారి పంపించండి. కాబట్టి ఈవేళ నన్ను పిలిచి ఇంత మంచి సభలో మీ అందరు ఎదురుకుండా మాట్లాడే అవకాశం ఇచ్చారు, చాలా thanks. ఈ బుక్ని కొని తీసుకెళ్ళిన వాళ్ళు చదవండి ఒకసారి. చదవటానికి పెద్ద ఏమి ఇందులో మ్యాటర్ ఏమి ఎక్కువ లేదు. ఏ ఏ కాన్స్టిట్యున్సీలో ఎవరున్నారు, ఎవరు ఎమ్మెల్యేలు అవుతున్నారు. నేను రాసిన బుక్లో నేను తీశాను, ఎక్కడ ఒక్క కాన్స్టిట్యున్సీలో కూడా ఏ కులము 51% లేదు. అంటే ఒక కులం తలుచుకుంటే ఒక ఎమ్మెల్యే సీట్ కూడా గెలవలేరు.
సింగిల్ లార్జెస్ట్ ఎవరున్నారా అని చూశాను. 24 కాన్స్టిట్యున్సీల్లో 175లో 24 కాన్స్టిట్యున్సీస్లో రెడ్లు సింగిల్ లార్జెస్ట్, 18 కాన్స్టిట్యున్సీస్లో కమ్మాసు సింగిల్ లార్జెస్ట్, 35 కాన్స్టిట్యున్సీల్లో కాపులు సింగిల్ లార్జెస్ట్. ఇంకొకటి మన ఎవ్వరూ కూడా ఆశ్చర్యపోయేది, 18 మంది సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీగా ఉన్నవి ముస్లిమ్స్ మన 175లో. ఈ 95 తీసేస్తే మిగతా 80 కాన్స్టిట్యున్సీల్లో బీసీలు, షెడ్యూల్ క్యాస్ట్ సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీగా ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీస్. సో సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీగానే ఉన్నారు తప్ప ఎక్కడా కూడా 51 లేరు. బాగా హయ్యెస్ట్ 40-42% ఉన్నది 4-5 కాన్స్టిట్యున్సీలు చూశాను. పులివెందల్లో రెడ్లు 43% ఉన్నారు, అనకాపల్లిలో కాపులు 44% ఉన్నారు. ఇలాంటి ఒక 5-6 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి, అబౌవ్ 40 ఉన్నది ఒక కమ్యూనిటీ. సో కులం ప్రాతిపదిక మీద ఎవడో కూడా ఎలక్షన్ నెగ్గలేడు. ఎప్పుడైతే ఇష్యూ ప్రాతిపదిక మీద వెళ్ళి నువ్వు కరెక్ట్గా వెళ్తున్నావురా, నీ లైన్ కరెక్ట్ అని నీ కులంలో నమ్మించగలుగుతావో అప్పుడు ఆటోమేటిక్గా నీ కులం ఓట్లన్నీ నీతోటి వస్తాయి. ఇష్యూ ప్రాతిపదికగా నేను అధికారంలోకి వస్తే నా కులానికి చేసుకుంటాను రా అంటే ఎవడో ఓట్లేయడు. ఎందుకంటే ఒక సామెత ఉంది, known devil is better than an unknown angel. ఇప్పుడు మనకిద్దరు ఉన్నారు, వీళ్ళిద్దరు నోన్ డెవిల్స్, ఇద్దరు పరిపాలన చేస్తున్నారు, బాగానే ఉంది. వాడు ఏంజిల్, వాడు వచ్చి ఏదో చేసి ఎందుకు వచ్చిందని మళ్ళీ వాడు ఏంజిలో కాదో ఎవడికి తెలుసు, వీళ్ళిద్దరూ తెలుసున్న వాళ్ళు, కమ్మో కాకపోతే రెడ్డో బాగానే ఉన్నాం కదా ఇప్పుడు ఏమైందని అంటున్నారు. ఇది కమ్మో రెడ్డో ఎవరినో వాళ్ళు తగ్గించడానికి కాదు. వివేకానందుడు చెప్పాడు, కులం అనేది ఈ దేశంలో చాలా బలమైంది, దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. కులం మాట ఎత్తితే తప్పని అనుకోకండి, కులం అనేది చాలా ప్రయోజనాలు ఉన్నాయి దానివల్ల. అది ఎప్పుడు తప్పు అవుతుందంటే అధికారంలో ఉన్నవాడికి కనుక తన కులాన్ని బాగు చేసుకోవాలనే ఆలోచన కానీ వచ్చిందా ఆ రోజు నుంచే ఈ కులం అనేది పతనం అవటం ప్రారంభమవుతుందని. ఇది నేను చెప్పలా, స్వామి వివేకానంద ఆయన ఎక్కడో బోస్టన్లో ఎక్కడో వెళ్ళినప్పుడు క్వశ్చన్ వేశారు ఇండియన్ క్యాస్ట్ సిస్టమ్ మీదని. ఆ క్యాస్ట్ సిస్టమ్ మీద చెప్పాడు, ఇండియాలో కులం అనేది ఎంత ఉపయోగం అవుతుందంటే ఒక కులంలో పుట్టినవాడు వాడు ఆ దేశానికి రాజైనా, వాడు పెద్ద వ్యాపారస్తుడైనా, బాగా చదువుకున్నాడైనా, ఏం జరిగినా కులం మాత్రం మారదు. వాడు మతం మారచ్చు, ఏదైనా మారచ్చు, కానీ కులం మాత్రం మారదు. వాడు మళ్ళీ వాడి కులంలో ఉన్నటువంటి చిన్న వాళ్ళందరికీ ఉపయోగపడతాడు, కులాన్ని పైకి తీసుకొస్తాడు. అలా ఏ కులానికి ఆ కులం పైకి తీసుకొస్తారో దేశం బాగుపడుతుంది. దీనిలో తప్పు మాత్రం చూడకండి. తప్పు ఎప్పుడవుతుందంటే అధికారంలో, అది కూడా ఆయన చెప్పాడు, అధికారంలోకి వచ్చిన వాడికి కనుక తన అధికారాన్ని ఉపయోగించి తన కులాన్ని బాగు చేసుకుందామనే ఆలోచన వచ్చిందా అప్పుడు ఈ వ్యవస్థే పతనం అవుతుంది అన్నాడు. ఈవేళ ఆ దిశలోకి వచ్చింది. కొంచెం అటెన్షన్గా ఉండి దీన్ని మార్పుగా ఏం చేయాలి. ఎందుకంటే ఈవేళ వచ్చి మీటింగ్లో ఎంతమంది కూర్చున్నారంటే మీకు ప్యాషన్ ఉంది కాబట్టి వచ్చారు.
మీకు పొలిటికల్ ప్యాషన్, మీరు ఎప్పుడు ఏ పదవి చేసి ఉండకపోవచ్చు, అయినా ఎందుకు వచ్చారంటే ఏంటి ఏం మాట్లాడి అసలు ఏం జరుగుతుంది, కులాల మీద డైరెక్ట్గా ఇస్తాడు, కులాల మీద బుక్కులు వేయడం అంటే కొంచెం మనం ఏదో భయపడతాం, కులం పేరు ఎత్తకూడదేమో, కులం పేరు ఎత్తే ప్రమాదమేమో అని. ఏం ప్రమాదం లేదు, మనకి రిజర్వేషన్లు ఇస్తున్నామని కులాల ప్రాతిపదికనే ఇస్తున్నారు. కులం చెప్పకపోతే అసలు నడిచే సమస్య లేదు. బీసీ అంటే మళ్ళీ అందులో కేటగిరీ, ఏ కులానికి సంబంధించిన కేటగిరీ అని. కులం అనేది అనాదిగా వస్తుంది. అది ఎప్పుడు తప్పుదోవ పడుతుందంటే నా కులం వాడు మిగతా వాళ్ళకన్నా గొప్పవాడు రా అని ఎప్పుడైతే ఒకడు అనుకుంటాడో అక్కడి నుంచి పతనం స్టార్ట్ అవుతుంది. ఎవడికి వాడే గొప్పవాడు, ఏంటి ఒక కులం గొప్ప కులం తక్కువ ఉంది, ఎవడికి వాడే గొప్పవాడు. అందరూ ఆ ఫీలింగ్ వచ్చిన రోజున కులం మీరు కావాలంటే పెళ్లి టైంలో ఎత్తుక్కోండి, మన కులం వాడి పెళ్లి చేసుకోవాలని, అంతే తప్ప మీకు ఏదో సంబంధం కలుపుకోవాలన్నప్పుడు అలాంటప్పుడు కులం విషయం ఆలోచించండి. ఎన్నికల దగ్గరికి వచ్చేటప్పటికి కులం విషయం ఆలోచిస్తే దెబ్బతినేదే ఎక్కువ ఉంటుంది. ఏమన్నా ఆ కులంలో ఉన్న వాళ్ళకి 1.5% ప్రయోజనం జరుగుతుందేమో తప్ప దెబ్బతింటమే ఎక్కువ అవుతుంది. దీన్ని ప్రచారం చేసేటువంటి ప్రయత్నం చేయండి, తప్పనిసరిగా మంచి రోజులు వస్తాయి. మా మిరియాల వెంకట్రావు కాపునాడు అని పెట్టాడు, కానీ అతని ఉద్దేశం ఇదే. మేమంతా అప్పటి నుంచి పనిచేసాం అతనితోటి. ఆల్మోస్ట్ కాపునాడు అన్నది స్టార్ట్ అయిన 1982వ సంవత్సరం మీటింగ్ నుంచి ఆయన చచ్చిపోయే వరకు నాతో ఆల్మోస్ట్ ఎవ్రీ వీక్ మాట్లాడాడు. అంత ముందైతే రోజు కలిసి ఉండేవాళ్ళం. నేను, జక్కంపూడి రామ్మోహన్ రావు చాలాసార్లు వంగవీటి రంగా దగ్గరికి కొంచెం వచ్చాం కలిసి. అతను ఏంటంటే మూమెంటు ఆల్టర్నేటివ్ తయారవ్వాలి, థర్డ్ ఆల్టర్నేటివ్ పవర్లోకి రావాలని కాదు, ఒక థర్డ్ ఆల్టర్నేటివ్ అనేది కనుక తయారవ్వకపోతే చెక్ చేసేవాడు ఉన్నాడు. పూర్వం కమ్యూనిస్టులు ఉండేవారు, వాళ్ళు ఏదో ఒకటి గొడవ చేసేవారు, అసెంబ్లీలో అడిగేవారు, నిలబెట్టేవారు, అధికార పార్టీని నిలబెట్టేవారు. ఇప్పుడు ఏమి జరగట్లే అసలు. రెండే పార్టీలు ఉంటాయి, రెండు పార్టీలు కొట్టు చూస్తుంటాయి, ఇటే వాళ్ళు అటు వస్తారు, అటే వాళ్ళు ఇటు వస్తారు. ఆ సిస్టమ్ మారాలంటే మిగతా వాళ్ళలో అవేకనింగ్ రావాలి.